Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ పదో తారీఖుది, అలాగే ధరలు ఎంత రేట్లు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. రేపు అనంతపురం మార్కెట్కి చంద్రబాబు నాయుడు వస్తున్నాడు అనేసి ఈరోజే మార్కెట్ ధరలు అనేది పెట్టేశారనమాట, ఇప్పుడు నైట్కే. అందుకనేసి ఈ వీడియో ఈరోజు తొమ్మిదో తారీఖు నైటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎంత వచ్చిందని ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషను అలాగే ధరలు తెలుసుకోవచ్చు అనమాట, ప్రైజెస్. అలాగే ఈరోజు తొమ్మిదో తారీఖునే వచ్చిందనమాట ఈ వీడియో, రే నైటే వచ్చేసిందనమాట. రేపు పదో తారీఖు వీడియో అనమాట. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక ఒక లక్ష పదివేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్. తర్వాత ధరలు చూసుకుంటే కనుక ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా టాప్ ధరలు అయితే పడినాయి. టాప్ ధర రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, రెండు వందలు ఇలా పోతున్నాయి అన్నమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. ఒక మండీలో రెండు వందల అరవై రూపాయలు, ఒక మండీలో రెండు వందల డెబ్బై, ఒక మండీలో రెండు వందల ఎనభై, ఒక మండీలో రెండు వందల తొంభై ఇలాగా అయితే టాప్ ధరలు అయితే పోతున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని మండీలు అయితే మార్కెట్ ఏలంపాటు అయితే జరగలేదు. ఇంకా అవి కూడా జరిగితే ఎంత ఉంటాయో ధరలు చూడాలి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ టమాటా ధరలు టాప్ అండ్ టాప్ రెండు వందల తొంభై రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది పదో తారీఖున వీడియో అనమాట. పదో తారీఖున స్టాకు అలాగే ప్రైజ్ ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. Thank you for watching.